Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు ఈ వీడియోలో అయితే నా ఫేవరెట్ అనమాట. నాకే కాదు, ఇది recipe చాలామందికి ఇష్టమండే ఉండొచ్చు. సో జున్ను అండి. ఏంటి జున్ను పాలు లేకుండా జున్ను ఎలా తయారు చేస్తామని అనుకుంటున్నారా? అదే కదా మ్యాజిక్. సో ఇంకా బెంగళూరులో మనకి జున్ను పాలు, జున్ను ఇవన్నీ దొరకడం కష్టమే. సో నా ఫ్రెండ్ అయితే ఇలా తన recipe అయితే షేర్ చేశారనమాట. ప్రతిసారి వాళ్ళు జున్ను చేసుకోవడం, నాకు ఇవ్వడం అవుతుండే. సో ఎక్కడి నుంచి వీళ్ళు జున్ను ఎలా తయారు చేస్తున్నారు, వీళ్ళకి జున్ను పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అనుకునేదాన్ని. కాకపోతే వాళ్ళు నాకు ఆ సీక్రెట్ చెప్పారనమాట. సో అమెజాన్లో ఇలా జున్ను పౌడర్ అయితే దొరుకుతుంది. సో ఆర్డర్ పెట్టేసుకొని చక్కగా ఆ పౌడర్ని పాలల్లో, అంటే నార్మల్ మన ఏమైతే తీసుకుంటాం డైలీ మిల్క్ అయితే ఆ పాలల్లోనే కలిపేసుకొని తగినంత బెల్లం అయితే యాడ్ చేసుకొని సేమ్ జున్ను ఎలా వస్తుందో అదే విధంగా వస్తుందండి. అస్సలు కొంచెమైనా తేడా ఉండదు. జున్ను పాలతో చేయలేదు అన్నట్టుగా అయితే ఉండదు, సేమ్ జున్ను పాలతో చేసినట్టుగానే ఉంటుంది. సో ఏ సీజన్ అయినా సరే ఆవులున్నా లేకపోయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇష్టంగా తినడానికి అయితే హ్యాపీగా తినొచ్చు. సో మనం ఇప్పుడైతే జున్ను ఎలా తయారు చేసుకుందామో, ఒకవేళ బేసిక్గా ఎవరికి రాకపోయినా చూసి నేర్చేసుకోండి. చాలా సింపుల్. చిన్నప్పుడైతే తెగ తినేవాళ్ళం అసలు. పల్లెటూరుల్లో ప్రతి ఒక్కరింట్లో ఆవులు ఉండడం, ఈనింది అని అంటే ఇంకా జున్ను పాలైతే ప్రతి ఒక్కరింటికి వచ్చేస్తూ ఉంటాయి. అలా మా అమ్మమ్మ అయితే చేసేది, భలే ఉండేదన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం అండి. సో రెడీ, మనం ఇప్పుడు జున్ను ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం, ఓకేనా? బయట నుంచి ఎటువంటి సౌండ్స్ వచ్చినా మాత్రం కొంచెం ఇగ్నోర్ చేసుకోండి, ఎందుకంటే నేను నార్మల్ వాయిస్ ఇచ్చే కన్నా డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేస్తున్నాను అనమాట. సో అందుకోసమే మీకు బయట సౌండ్స్ వినబడుతూ ఉంటాయి కాబట్టి కొంచెం వినండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ వీడియోని రిపీట్ చేస్తూ చూస్తూ అయితే నేర్చుకోండి. సో నాలాగా జున్ను ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా ఇలా చేసుకొని తినండి.
సో ఇప్పుడైతే జున్ను చేయడానికి నేను ఇక్కడ ఒక లీటర్ వరకు పాలైతే తీసుకున్నానండి. ఇక్కడ అమెజాన్లో త్రీ ప్యాక్స్ అనమాట జున్ను పౌడరు వస్తుంది, చూపిస్తాను మీకు. ఆల్రెడీ నేను తెప్పించానండి ఫస్ట్ అయితే, చేసాం కూడాను, బాగా వచ్చిందనమాట. అందుకే మళ్ళీ తెప్పించుకున్నాను. సో ఇలా వస్తాయన్నమాట కాంబోలాగా త్రీ ప్యాక్స్. ఎంత పడింది నాకు? సో ఇక్కడ ఎంత పడిందో రేట్ అయితే లేదు, మీకు తర్వాత దీనిలో అయితే పెడతాను, లింక్ అయితే పెడతానులేండి. ఇది కామధేను పాలు జున్ను పౌడర్ అనమాట. సో ఇలా వస్తుంది ఈ పౌడరు. ఒకటి ఒక అయితే నేను అంతకుముందు ఒక్కొక్క ప్యాకెట్లో చేసేదాన్ని, కొంచెం మరీ అంత గట్టిగా కాకుండా నార్మల్గా వచ్చేది. సో ఈసారి రెండు ప్యాకెట్లు వేసి లీటర్ పాలకి చేద్దాము. సో జున్ను అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, గట్టిగా వస్తుంది. సో ఒక్క ప్యాకెట్ వేసుకున్నా పర్వాలేదు, అయితే మరీ అంత గట్టిగా రాదు కాబట్టి రెండు వేసుకుందాం. సో ఇప్పుడైతే కలిపేసుకుందాము. నేనైతే ఒక గిన్నెని తీసుకున్నాను. సో పాలైతే వేసేస్తున్నాను. మనం ఏం మరగబెట్టాల్సిన అవసరం లేదండి, అలా డైరెక్ట్గా వేసేయడమే. పచ్చిపాలే వేసేసుకోవాలి. కొంచెం చిక్కటి పాలే తీసుకున్నాను. చిక్కటి పాలు అయితే కొంచెం గట్టిగా వస్తుందని చిక్కటి పాలే తీసుకున్నాను. జున్ను అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి, జున్ను పాలతో చేసినట్టుగానే వస్తుంది సేమ్. సో ఒక లీటర్ పాలు అయితే తీసుకున్నాను. దాంట్లోనే బెల్లం పొడి చేసుకున్న బెల్లం అయితే వేసేసుకోవాలి. తగినంత వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే అంచనా మీద వేసేస్తున్నానండి. షుగరు అంటే తీపి బట్టి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కొంచెం తీపి ఎక్కువ తినాలి అనిపిస్తే కొంచెం ఎక్కువ వేసుకోండి. మైల్డ్గా తినాలి అనిపిస్తే ఇంత కాకుండా కొద్దిగా వేసుకోండి. అంటే ఒక మెజర్మెంట్ చెప్తాను. ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పుతో ఈ సగం సగం అయితే సరిపోతుంది బెల్లం. ఒకవేళ షుగరు అంటే తీపి తక్కువ తినాలి అనిపిస్తే తిన ఎక్కువ కొంచెం తినాలి అనిపిస్తే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అంతే. మేము కొంచెం పర్వాలేదు బాగానే తింటామన్నమాట, అందుకోసం కొంచెం యాడ్ చేస్తున్నాను. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే ఈ బెల్లం కరిగిపోవాలన్నమాట పాలల్లో. కరిగేలాగా చేత్తో ఇలా కలిపేసేసుకోండి. పాలైతే ఫ్రిడ్జ్లో తీసాను, చల్లగా ఉన్నాయి. సో చల్లగా ఉంది, గడ్డకట్టేస్తుంది అనమాట చేతులు. ఇందులోనే ఇలాచీ పౌడరు అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే బెల్లాన్ని కరిగించేసుకుందాం పాలల్లో. ఫస్ట్ అయితే చేసేటప్పుడు చాలా భయపడిపోయాను అనమాట, ఎలా వస్తుందా అనేసి. కానీ బాగా వచ్చింది. సో అంత బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఈ జున్ను పౌడర్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఇలా పాల పాలపిండిలాగా ఉంటుంది. సో దీన్ని కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోండి.
ఇది అమెజాన్లో దొరుకుతుందండి జున్ను పౌడరు. సో దాని లింక్ అయితే మీకు ఇస్తాను డిస్క్రిప్షన్లో, అయితే చూడండి. సో ఇలా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా పాలల్లో మిక్స్ అయిపోవాలి మంచిగా. మనం ఇడ్లీ పెట్టుకు ఇడ్లీ పెట్టుకున్నట్టే ఇడ్లీ కుక్కర్లోనైనా లేదా నార్మల్ కుక్కర్లోనైనా కొంచెం వాటర్ వేసుకొని, అంటే కింద అడుగున వాటర్ వేసుకొని డబుల్ బాయిలింగ్ ప్రొసీజర్లో ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. సో పిండి అనేది ఎక్కడ కనిపించకుండా నీట్గా మిక్స్ చేసేస్తుంది. ఇందులోకి ఏలక్కాయలు వేసేసుకుందాము. దీనిలోకి మిరియాల పొడి కూడా వేసుకుందాం. మిరియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. సో టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. ఇడ్లీ కుక్కర్లో ఇలా ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నాను. దీనిలోకి ఈ గిన్నెను కూడా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. ఓ పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఆ తర్వాత చెక్ చేసుకుందాము అయిందా లేదా అనేది. ఓపెన్ చేద్దాము, ఎలా రెడీ అవుతుందో. సో చూసారా, రెడీ అవుతుంది. ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. అది మనకి అయ్యిందా లేదా అని తెలియడానికి మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. సో ఇలా దీంట్లో పెట్టిన తర్వాత ఇలా రాకూడదనమాట బంకలాగా. సో కొంచెం అవ్వాలి.
కేక్ లాగా అయిపోతుంది. సో ఇంకొక five to ten minutes wait చేద్దాం. మూత పెట్టేసి ఉడికించేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. జున్ను అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇలా కూడా తినచ్చు, కానీ నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం ఇష్టం అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, తర్వాత మీకు చూపిస్తాను. మంచి కేక్ ముక్కలాగా చూడండి, భలేగా తయారైందనమాట. టేస్ట్ చేసి చెప్దాం. మన జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే
తీ తీ ఒకసారి తీ. అసలు చాలా చాలా స్వీట్గా, పీస్ కూడాను నీట్గా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేయండి.
సూపర్. బాగుంది.
భలే వచ్చింది టేస్ట్, అదిరిపోయింది. యమ్మీ యమ్మీ ఇన్స్టెంట్ జున్ను రెడీ అయిపోయింది. ఇంకా మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందని ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేసేయండి. అలాగే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి recipe వీడియోలన్నీ మీ ముందుకు వస్తూ ఉంటాయి కాబట్టి సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఓకేనా? Thanks for watching. Keep smiling. Bye.